TMEDIA news కి స్వాగతం. ఖమ్మం జిల్లా సింగరేణి గ్రామంలోని శ్రీవేంకటేశ్వరస్వామి దేవాలయ వారాంతపు సంత హక్కుల వార్షిక వేలం రూ.663000కు ముగిసింది. పండితాపురం గ్రామానికి చెందిన మేకల మహేష్ బాబు యాదవ్ ఈ హక్కులను పొందారు. ఈ వేలం పాటను దేవాదాయ శాఖ ఆధ్వర్యంలో పారదర్శకంగా నిర్వహించారు. దేవాలయ అధికారులు ఈవో నల్లమోతు శేషయ్య, జూనియర్ అసిస్టెంట్ మూడు మోహన్, మాజీ దేవాలయ చైర్మన్ అడ్డగోడ ఐలయ్య, డేగల ఉపేందర్, గ్రామ పెద్దలు, భక్తులు కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ ఆదాయం దేవస్థానం అభివృద్ధికి వినియోగించనున్నట్లు నిర్వాహకులు తెలిపారు.
ఓకే సార్, నేను అది చేంజ్ చేసి మళ్ళీ పెడతాను. ఎవరు సార్?
మొత్తం ఐదుగురు కట్టారు సార్. ఒకరి దూదిమెట్ల వెంకటేశ్వర్లు గారు, తండ్రి పేరు నరసింహ గారు, నార్కెట్పల్లి మండలము, విలేజు, నల్గొండ డిస్టిక్. తర్వాత రెండో డిపాజిట్ ముత్యాల ఆంజనేయులు గారు, సన్నా రాములు, నకిరేకలు మండలం, విలేజు, నల్గొండ డిస్టిక్. మూడో డిపాజిట్ మేడబోయిన రాంబాబు, సన్నా వెంకటయ్య గారు, నార్కెట్పల్లి, నల్గొండ డిస్టిక్. నాలుగో డిపాజిట్ మేకల మహేష్ బాబు గారు, సన్నా మల్లిబాబు యాదవ్, పండితాపురం, కామేపల్లి, ఖమ్మం జిల్లా అండి. ఐదో డిపాజిట్ భట్టు రామ గారు, తండ్రి పేరు కేశవులు, కారేపల్లి మండలం, కారేపల్లి, సింగరేణి మండలం, ఖమ్మం జిల్లా.
500 రెండోసారి.
500 మహేష్ బాబు 500.
90 డేస్లో కట్టాలి, 90 రోజుల్లో కండిషన్. ఎందుకంటే మా బాధ్యత అది గుర్తు చేయడం, చెప్పడం సార్.
మీ గురించి కాదు సార్, అందరికీ పాడు మీ గురించనే కాదు చెప్పండి. వెంకటేశ్వర గారి పాట 5,62,500 ఒకటోసారి.
ఒకటోసారి.
63.
5,65,500 వెంకటేశ్వర్ల గారి పాట. మహేష్ బాబు గారి పాట 6,63,000.
తీన్ బార్ చేయమని సార్.
ఎంత? 6,63,000
63,000.
3,000 రెండోసారి 6,00,060
63,000. మహేష్ బాబు గారి పాట 6,63,000 రెండవసారి.
3.
మహేష్ బాబు గారు ఏమండి రామగారు వెంకటేశ్వర గారు 6,63,000 మహేష్ బాబు గారి పాట. మహేష్ బాబు గారి పాట 6,63,000 మూడవసారి పాట కొట్టివేయడం.
ఓకే.
పేరు శేషయ్య అండి, కార్యనిర్వహణాధికారి, శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం, సంత, కారేపల్లి గ్రామం, సింగరేణి మండలం, ఖమ్మం జిల్లా. ఈరోజు సంత నిర్వహణ, సంత టెండర్ కమ్ బహిరంగ వేలం, సీల్ టెండర్ కమ్ బహిరంగ వేలం పాట జరిగినది. ఈ పాటలో పేరు
మేకల
మేకల మహేష్ బాబు.
మేకల మహేష్ బాబు గారు 6,63,000 రూపాయలకు పాట హెచ్చు పాటదారునిగా పాట పాడుకోవటం జరిగింది. దాని నుండి డిపాజిట్ 50,000 చెల్లించారు. పార్ట్ పేమెంట్గా 1,40,000 చెల్లించారు. ఇంకా పార్ట్ పేమెంట్గా చెల్లించవలసింది కూడా ఉన్నది, రేపు చెల్లిస్తున్నానని వారు తెలియజేశారు.
వారు చెల్లించిన దానికి వారికి రసీదులు కూడా ఇవ్వడం జరిగింది. ప్రస్తుతం ఈరోజు ఈ సంత వేలం పాటకు ఇంతమంది గ్రామ పెద్దలు కానీ పత్రికా సోదరులు కానీ విచ్చేసి ఈ యొక్క వేలం పాటని దిగ్విజయం చేసినందుకు గాను చాలా ధన్యవాదాలు అందరికి కూడా. ముఖ్యంగా పాత్రికేయ సోదరులకి మరీ మరీ ముఖ్యంగా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే పాపం వారి కృషి ఈ దేవాలయంలో చాలా ఉంది. ప్రతి చిన్న పండుగ ఏం చేసినా కానీ ప్రచారంలో మొట్టమొదటగా ఉంటారు. మల్లెల మహేష్ బాబు గారు, మేకల మహేష్ బాబు గారు ఈరోజు సంత వేలంపాట హెచ్చుపాటదారునిగా పాడుకోవటం మాకు చాలా సంతోషంగా ఉంది. వారికి ప్రత్యేక
ధన్యవాదాలు,
కంగ్రాచులేషన్స్. మీరు కూడా మాకు సహకరిస్తూ అందరం కలిసిమెలిసి ఈ సంతని ఇంకా ముందు ముందుకు తీసుకుపోయి అభివృద్ధి చేయాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి మీరు స్థానికులు కాబట్టి మీకు అన్ని విషయాలు తెలుసు కాబట్టి అక్కడ గత పండితాపురంలో కూడా ఒక సంత మెయింటైన్ చేస్తున్నారు కాబట్టి మీకు ఎంతో అనుభవం ఉంది దీనిలో. ఈ సంతను కూడా భవిష్యత్తులో మరింత అభివృద్ధి చేయడానికి మీకు మేము సహాయ సహకారంగా ఉంటాం. మాకు మీరు కూడా అంతే సహాయ సహకారాలు అందించి సలహాలు సూచనలు అందించి దీన్ని మనందరం కలిసి పాత్రికేయుల సోదరులతో, గ్రామ పెద్దలతో, స్థానిక రాజకీయ నాయకుల సలహాలు సూచనలు అండదండలతో కూడా దీన్ని ఇంకంత ముందుకు తీసుకుపోవడానికి మనం అందరం కలిసి కృషి చేద్దాం, ప్రయత్నం చేద్దాం.
సంపత్ గారు రండి.
అక్షంతలు వేసుకో. ఎవరు వేద్దాం?
ఒకసారి చూడండి దగ్గర మోహన్ రామన్న రైట్.
మోహన్ నువ్వు కూడా జరుగు.
రైట్.
ఓకేనా?
ఇప్పుడు సెట్ అయ్యి. ఓకే బాబు, రైట్.